ఈరోజు పీతల కర్రీ చూడండి. పీతలు ఇలా కాళ్ళు రెండు ఉంటాయి కదా, ఇవి తీసేయాలి. ఒకటి ఇలా తీసేసి శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసి ఇదిగో ఈ పైన ఉండేవి ఇవన్నీ తీసి క్లీన్ చేసుకొని అప్పుడు ఉప్పు పసుపు వేసి క్లీన్ చేయాలి. క్లీన్ చేసి ఇది కూర కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఉప్పు పసుపు వేసి ఇలాగా ఎట్లా అంటే అట్లా పిసకూడదు, ఎందుకంటే ఊరికనే పాడవుతాయి. ఇలా బాగా కలిపి శుభ్రంగా కడిగేయాలి. కడిగేసి వేడి చేసి నీసు వాసన పోయేదాకా ఇలా శుభ్రంగా కడిగేయాలి. కడిగేసి, ఎందుకంటే ఇసుక ఇసుక ఉంటుంది అనమాట, లేకపోతే శుభ్రంగా కడుక్కుంటేనే కూర బాగుంటుంది, నీసు వాసన కూడా ఉండదు. ఇంకా కొంచెం నిమ్మకాయ వేసుకుంటే చాలా బాగుంటుంది. పెట్టుకొని పొయ్యి మీద ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాక వేడెక్కాక ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి బాగా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేపుకోవాలి. కొద్దిగా పచ్చివాసన పచ్చివాసన పోయేదాకా ఉంచుకొని తర్వాత టమాటాలు కూడా వేసుకోవాలి. ఇవి మగ్గేదాకా వేపుతాం. టమాటా బాగా మగ్గాక ఇప్పుడు ఇందులో ఇదిగోండి రెండు మూడు స్పూన్లు కారం వేసుకోవాలి. కారం బాగా పట్టిద్ది దీనికి. పసుపు అందులో వేసాం కాబట్టి కొద్దిగా వేసుకోండి. జీలకర్ర పొడి, గరం మసాలా, ధనియాల పొడి వేసుకొని ఇలాగా బాగా కలుపుకొని మసాలాలన్నీ వేగాక ఇందులో పీతలు వేసేయడమే. ఉడకబెట్టిన పీతలు అందులో వేసేసి కొద్దిగా వాటర్ వేసి మగ్గనిద్దాం. లాస్ట్లో మసాలా వేసుకోవాలి. అందులోనే వాటర్ పోసి కొద్దిగా వాటర్ పోసి ఉడకనిద్దాం. వేసాక బాగా కలుపుకోండి. కలిపాక కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలండి. పైనుంచి కొత్తిమీర చల్లుకొని కాసేపు ఉడకనిచ్చి దింపేయాలి, అంతే. ఈ కర్రీ ఎంతమందికి ఇష్టమో చెప్పండి. పీతల కూర అంటే ఎవరు నచ్చని వాళ్ళు ఉండరు. కామెంట్ చేయండి ప్లీజ్.